లైంగిక వేధింపులకి గురి చేశారని వసుంధర నిరూపించటం వల్ల సత్యమూర్తి గారు కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకున్నారు.
అయ్యయ్యో, ఏమిటి అన్యాయం? అయ్యా, అయ్యో, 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 అయ్యగారు, అయ్యా, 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 అయ్యో, అయ్యో. ఎక్కడ మీడియా వాళ్ళు? మీడియా వాళ్ళు ఎక్కడ? ధైర్యం ఉంటే రండ్రా. దుర్మార్గులారా, నిజమేంటో తెలియడానికి ముందే ఆయన అన్యాయంగా చంపేశారు కదరా. ఆయన ఈ రాష్ట్రానికి ఎంత చేశారు? విశ్వాసం లేదు, మనసాక్షి లేదు, అస్సలు ఉండదు. గాంధీజీని చెప్పిన దేశం కదా ఇది.
సత్యమూర్తి గారి చావుకి మీడియానే కారణం అంటారా?
అవును, మీరే కారణం. మీకంటే ప్రతిదీ లైవ్, ప్రతిదీ న్యూస్. ఒక నుంచున్న న్యూస్, పడుకున్న న్యూస్, తుమ్మిన న్యూస్. ఇప్పుడు ఈ చావు కూడా మీకు లైవ్ న్యూస్. తీసుకోండి అయ్యా, చచ్చే వరకు నిరాహార దీక్ష చేస్తాను. నన్ను తీసుకోండి, తీసుకోండి లైవ్. దీన్ని కూడా లైవ్ తీసుకోండి.
పెద్దన్నగారు పోయి మీరు లేకపోతే పార్టీకి దిక్కెవరు అన్నగారు?
నేను చావనయ్యా, నేను పిరికివాణ్ణి కాను. ఈ మీడియా నా నాయకుడి మీద వేసిన నిందని, కళంకాన్ని రూపుమాపేంత వరకు నేను చావను.